బంధువులారా, ఈ సంస్కారము మనిషికి సంస్కారాలు జరుగుతాయి. పదహారు సంస్కారాలు చేసుకోవాలని వేదాలు చెప్తున్నాయి మనకు. చాలామందికి తెలియదు కూడా, ఏదో ఫంక్షన్ లాగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది ముండన సంస్కారము అని మనకు వేదాలు చెప్తున్నాయి. ఇది పన్నెండవ సంస్కారం పుట్టిన బాలుడికి చేసేది. పుట్టగానే చేయవలసింది జాతకర్మ సంస్కారం అంటాం. అది ప్రతి ప్రతి ఒక్కరూ చేసేవాళ్ళు. ఇప్పుడు హాస్పిటల్లో ప్రసవాలు అవుతున్నాయి కాబట్టి పుట్టగానే చేయలేకపోతున్నాం మనం. పుట్టగానే ఆ ప్రసూతి గృహంలో అగ్నిహోత్రం చేసి ఆ పిల్లవాడికి సంస్కారం కలిగించాలి. తర్వాత మళ్ళీ మనకు నిష్క్రమణ సంస్కారము, నామకరణ సంస్కారము, అన్నప్రాశన సంస్కారము, కర్ణవేద సంస్కారము ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఇది ముండన సంస్కారం అంటాం. ఇవన్నీ కూడా మనకు వైదిక పరంపర తెలియజేస్తున్నాయి. ఇతర మతాల్లో కూడా కొద్దిగా తేడాగా ఇది ఉండ ఉన్నట్టుంది. ఇది ఈ ముండన సంస్కారం ముస్లిం క్రైస్తవులు క్రైస్తవులు కూడా ఉన్నట్టుంది. కాకపోతే మనకేమిటంటే అగ్ని సాక్షిగా ప్రతి సంస్కారం చేసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి. అగ్ని లేకుంటే మన జీవితమే లేదు. మనం ఇక్కడ కూర్చున్నామంటే కారణం ఒంట్లో అగ్ని ఉంది, హీట్, అది ఉంటేనే కూర్చుంటాం. అది ఎక్కువైతేనేమో జ్వరం అంటాం, తక్కువైతేనేమో మరణం అంటారు. కాబట్టి ninety eight Fahrenheit degrees ఏదో ఉండాలి కదా బాడీలో. అంతకంటే ఎక్కువైతే జ్వరం అంటాం, తక్కువైతే చచ్చిపోతాడు. కాబట్టి శరీరంలో ఉష్ణం ఉంటేనే బతికి ఉంటాం, అంటే అగ్ని ఉంటేనే. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే నా మాటలకు కూడా కారణం అగ్నే. అగ్నిర్వాగ్ భూత్వా ముఖం ప్రావిశత్, అగ్నిదేవుడు వాక్కు రూపంలో ముఖంలో ప్రవేశించాడట. కాబట్టి మనకు ఆరోగ్యం బాగాలేకుంటే చూడండి, గొంతు పెగలదు అసలు. బా బాబు రానైనా కొంచెం ఈ గ్లాస్ తీసిపెట్టు అంటాం మనం. గొంతు రాదు, ప్రాణశక్తి ఉండదు. కాబట్టి అగ్నితోటే సమస్త కార్యాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ఈ మైకు పనిచేస్తుందంటే కూడా అగ్ని, అంటే కరెంట్ అనుకోండి, కరెంటు అగ్ని ఇంకొంచెం తేడా అంతే, కానీ ఎనర్జీయే. ఆ ఎనర్జీతోటే మనం అన్ని పనులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆర్యులు మన పూర్వీకులు ఏం చేశారంటే నిరంతరము శక్తిమంతులమై ఉండాలి అని ఉద్దేశించి ఈ అగ్నిహోత్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్క సంస్కారంలో సందర్భంలో ఇమిడ్చి పెట్టారు. అందుకే ఈరోజు ఈ సంస్కారం చేస్తున్నాం. పిల్లలకు తల వెంట్రుకలు తీసేది పెద్ద ఫంక్షన్ లాగా, పెద్ద కార్యక్రమం లాగా ఎందుకు చేస్తున్నాము అంటే దాని వెనక ఒక కారణం ఉంది. పిల్లవాడు పుట్టిన తర్వాత ఆ తల్లి గర్భము నుండి ఆ పిల్లవాడు వస్తాడు. ఆ తల్లి గర్భంలో ఉమ్మి నీరు అంటాం, ఇంగ్లీష్లో ఏమంటారు అది, ఉమ్మి నీరు అంటారు. ఆ నీళ్ళల్లో నుంచి ఆ నెత్తి వెంట్రుకలన్నీ తడిసి ఉంటాయి. కాబట్టి ఆ వాసన పోగొ పోరి మళ్ళీ ఆ మెదడు సక్రమంగా ఎదగడానికి మనము ఆ వెంట్రుకలు తీసేయాలి అని చెప్పారు. అవి అపవిత్రమైన వెంట్రుకలు అని చెప్పారు. కాబట్టి అదొక సంస్కారంగా మనం జరుపుతూ ఉన్నాం. పౌరాణికులు అందరూ కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది గుడి దగ్గరికి వెళ్ళి, లేకపోతే చెరువు దగ్గరికి వెళ్ళి నది దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటారు. కొంతమంది మొక్కుకుంటారు కూడా, మొక్కుకొని ఆ వెంట్రుకలు తీసి ఆ తిరుపతిలో మొక్కుకుంటే అక్కడికి పోయి ఆ వెంట్రుకలు తీస్తూ ఉంటారు, లేదంటే యాదగిరి గుట్ట ఎక్కడొక్కడ చేస్తారు. కొంతమంది వీలు కాక ఏం చేస్తారంటే ఆ మొక్కు కోసం అని ఆ వెంట్రుకలు తీసాక ఒక గుడ్డలో కడతారు, కట్టి మేము మొక్కుకున్నామని తీసుకెళ్ళి హుండీలో వేస్తారు, ఎప్పుడో వీలు కలిగినప్పుడు వాళ్ళు వెళ్ళినప్పుడు. ఇటువంటి సంప్రదాయాలు మనకు ఉన్నాయి. కానీ మనకు వేదం ఏం చెప్తుందంటే అగ్నిహోత్రము చేసిన తర్వాత తదనంతరము మంత్రపూర్వకంగా కేశములను ఖండించాలి. ఏదో అలాగ వచ్చి ఇలా తల గొరిగిపోవడం కాదు. ఇది మొట్టమొదటి సంస్కారం, అంటే తల వెంట్రుకలకు జరిగే సంస్కారం. కాబట్టి మనము ఆ మంగలివాడితో ఆ మంత్రాలు చదివించి ఆ సంస్కారం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం మంత్రపూర్వకంగా చేస్తాం. వేదమే చెప్తుంది మనకు, మంత్రశ్రుత్యం చరామసి, మంత్రపూర్వకంగా నడుచుకో, మంత్రాలు చెప్పినట్టు నడుచుకో. కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మ రూపంలో శిశువు పైన ప్రభావాన్ని చూపిస్తాయి. మనం అనుకుంటాం ఏదో చదివేస్తున్నాం అనుకుంటాం, కానీ వీటి ప్రభావము సూక్ష్మంగా ఉంటుంది. గర్భంలో ఉన్నప్పుడు మూడు సంస్కారాలు జరుగుతాయి. గర్భంలో కూడా సూక్ష్మంగా శిశువు అన్ని గ్రహిస్తూ ఉంటుందని ఈనాడు సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. మనకి ఎప్పుడో చిన్నప్పుడు విన్నాం, ప్రహ్లాదుడు, అభిమన్యుడు వీళ్ళంతా కడుపులో ఉండగానే నేర్చుకున్నారంట. కానీ నే తప్పకుండా నేర్చుకుంటాడు. స్వభావం అనేది గర్భంలో ఉండగానే వస్తుంది. స్వభావాన్ని ఎవరు మార్చలేరు. రవీంద్రనాథ్ ఠాగూరు కవి ఎందుకయ్యాడు, పోయెట్ ఎందుకయ్యాడు, ఆయన ఒక మిలిటరీ మ్యాన్ ఎందుకు కాలేదు అంటే, ఒక కళాకారుడు కళాకారుడు ఎందుకు అవుతాడు అంటే అవన్నీ గర్భంలోనే నిర్ణీతమై ఉంటాయి. తర్వాత పుట్టిన తర్వాత ఎవరు కూడా మార్చలేం మనం. ఇప్పుడు చూడండి, ఇల్లు కట్టాము, ఇల్లు కట్టేటప్పుడు ప్లానింగ్లో ఉన్నది మనం కడుతున్నాం. కట్టిన తర్వాత మార్చాలంటే కష్టం. ప్లానింగ్ దశలో ఉన్నప్పుడే మార్చుకోవడం కొంతవరకు చాలా వరకు సులభం. కట్టాక గోడలు గులగొట్టాలి, ఎన్నో పనులు చేయాల్సి వస్తుంది. అలాగే పిల్లలు పుట్టకముందే గర్భంలోనే వాళ్ళు ఎలా పుట్టాలి అంటే బ్రాహ్మణుడా, క్షత్రియుడా, వైశ్యుడా, శూద్రుడా, కళాకారుడా, ఎవరు కావాలంటే అటువంటి సంతానాన్ని కనవచ్చు. అందుకు సంబంధించినటువంటి వివరాలన్నీ మనకు ఆయుర్వేదము, వేదాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అటువంటి ప్రకృతిని, సృష్టినే శాసించారు మహర్షులు. వర్షం ఎప్పుడు పడాలంటే అప్పుడు చిటికేస్తే వర్షం పడేది. ఎందుకంటే మన మంత్రం చెప్తుంది, నికామే నికామే నా పర్జన్యో వర్షతు చదువుతున్నాం మనం. అంటే మేము కోరుకున్నప్పుడల్లా వాన పడాలి. ఇంకా ఈ డ్యాములు ఎందుకు, ప్రాజెక్టులు ఎందుకు, ఎత్తిపోతలు ఎందుకు, ఇవన్నీ ఏమిటంటే తెలివి తక్కువై చేస్తుంది. అంటే ప్రకృతిని శాసించాలంటే త్యాగముతోటి తపస్సుతోటి సాధ్యము తప్ప యంత్రాలతోటి కాదు, టెక్నాలజీతో కాదు, సైన్స్తో కాదు. కేవలము మన మహర్షులు సంకల్పంతో సాధించారు. కాబట్టి కోరుకున్నప్పుడు వర్షం పడేది. అప్పుడు అదో చిన్నప్పుడు ఏదో పాట విన్నా నేను, రామన్న నెల మూడు వానలు కురిసేరా అని పాటలో చెప్తారు. రాముని రాజ్యంలోనట ప్రతి నెల మూడు వానలు పడేవట.
ఆ మూడు వానలు పడ్డ తర్వాత పంటలు పండుతూ ఉంటాయి, నీళ్లు పెట్టే అవసరం కూడా లేదు, పంపు కూడా అవసరం లేదు. ఆ రకంగా మరి రాముని యొక్క రాజ్యం నడిచింది. కాబట్టి మనము ఈ సంస్కారాల యొక్క ప్రయోజనం చాలా సూక్ష్మంగా ఉంటుంది. మన వే మన ఆర్య పండితులు చాలా సూక్ష్మంగా సంస్కార సముచ్చయంలో ఇవన్నీ కూడా రాసి పెట్టారు. కాబట్టి ఈ సంస్కారము, ఈ ముండన సంస్కారము, కొత్త పాత వెంట్రుకలు మనం తీసేస్తున్నాం, తర్వాత మంత్రపూర్వకంగా, తర్వాత కొత్త వెంట్రుకలు మొలుస్తాయి. అదే కాకుండా అబ్బా అబ్బాయికి పా ఈ కొత్త ఆలోచనలు కూడా మనం అందించాలి. ఇది సంవత్సరం లోపు చెయ్యాలని చెప్పారు, లేదంటే మూడు సంవత్సరాల లోపు చేయాలని చెప్పారు. మరి కొంతమంది పిల్లలు ఏంటంటే అలాగ జుట్టు పెంచేస్తారు, ఐదేళ్ళు పదేళ్ళు అయినా ఆ పుట్టు వెంట్రుకలు అలాగే ఉంటాయి. ఎందుకంటే మొక్కు మొక్కు తీర్చుకోవాలి, అది కుదరక అలాగే జుట్టు పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు వాడు, జుట్టు పోలిగాళ్ళలాగా ఉంటారు. పదేళ్ళు వచ్చినా కూడా కొంతమంది పిల్లలకి అలాగే జుట్టు ఉంచేస్తారు. కాబట్టి అది మనకు చెప్పలేదు వేద శాస్త్రాలు, సంవత్సరంలోగా మూడు సంవత్సరాల్లోగా తీసేయమని చెప్పారు. కాబట్టి ఈరోజు అగ్నిహోత్రాన్ని నిర్వహించుకున్నాము. ఇప్పుడు ఈ తల వెంట్రుకలు తీసే క్షురకుడు అంటాము సంస్కృతంలో, క్షురకుడు. ఆ క్షురకుడు కూడా వచ్చాడు కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము. మరి ఇప్పుడు మొట్టమొదలు ఈ యజ్ఞాన్ని పూర్తి చేశాము. ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.